ఆత్మబంధువులందరికీ కూడా ప్రణామాలు. మన హిందూ సాంప్రదాయంలో ఏ శుభకార్యాన్ని చేయాలనుకున్నా మొట్టమొదటిగా మనం పంచాంగాన్ని చూసి, శుభముహూర్తాన్ని చూసి పనుల్ని ప్రారంభిస్తాం. పంచాంగము, పంచాంగాలతో కూడినదే పంచాంగము. ఆ 5 అంగాలు ఏవంటే, 1 తిథి, 2 వారము, 3 నక్షత్రము, 4 కరణము, 5 యోగము. ఈ విధంగా 5 అంగాలతో కూడినదే పంచ అంగము, పంచాంగము. ఈ పంచాంగం మనం చూస్తే ప్రతి నెలలో కూడా 2 ఏకాదశులు, అదేవిధంగా 2 చతుర్దశులు, అదేవిధంగా ప్రతి నెలలో ఒక శివరాత్రి, మహాశివరాత్రి వస్తుంది. సంవత్సరంలో ఒకసారి మహాశివరాత్రి వస్తుంది. ప్రతి నెలలో మాస శివరాత్రి అని వస్తుంది. ఈ యొక్క శివరాత్రి రోజున ఒక చిన్న ఉపాయం చేసి మనము రుణ విముక్తిని, మనము ఆర్థిక సమస్యల నుండి దూరం కావచ్చు. రుణ విముక్తి కోసం మన శాస్త్రాలలో పెద్దలు చెప్పినటువంటి ఒక ఉపాయం ఏమిటంటే, శివరాత్రి రోజున సూర్యుడు అస్తమించే సమయంలో శివాలయానికి వెళ్ళి శివలింగం ముందు కూర్చొని శివుని పూజించాలి. 5 వత్తుల దీపంతో దీపాన్ని వెలిగించి శివుని పూజించాలి. అదేవిధంగా గురుదేవుణ్ణి లేదా శివుణ్ణి స్మరించుకుంటూ మంత్రాల్ని ఎవరైతే జపిస్తారో అట్లాంటి వారు రుణవిముక్తి అవుతారని చెప్పడం జరుగుతుంది. ఈ 17 నామాలు గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. 1, ఓం శివాయ నమః, ఓం సర్వాత్మనే నమః, ఓం త్రినేత్రాయ నమః, ఓం హరాయ నమః, ఓం ఇంద్రముఖాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం సద్యోజాతాయ నమః,
ఓం వామదేవాయ నమః,
ఓం అఘోర ఉద్యాయ నమః, ఓం తత్పురుషాయ నమః, ఓం ఈశానాయ నమః, ఓం అనంతధర్మాయ నమః, ఓం జ్ఞానభూతాయ నమః, ఓం అనంత వైరాగ్య సింహాయ నమః, ఓం ప్రధానాయ నమః, ఓం ఓమాత్మని నమః, ఓం యుక్తేశత్రమారూపాయ నమః. ఈ విధంగా ఈ యొక్క 17 నామాల్ని జపించి శివుణ్ణి రుణ విముక్తి కోసం ప్రార్థన చేసినచో మన యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోయి మనం సుఖ సంతోషాలతో ఉండగలుగుతాం. మరి శివరాత్రి మనకు 224 సంవత్సరంలో ఎప్పుడు వస్తుంది అనేది తెలుసుకుందాం. ఆగస్టు 2వ తేదీన ఈ మాస శివరాత్రి కలదు. సెప్టెంబర్ మాసంలో 1వ తేదీ మరియు 30వ తేదీన, అక్టోబరులో 30వ తేదీన, నవంబరు 29 తేదీ, డిసెంబర్లో 29 తేదీన ఈ యొక్క మాస శివరాత్రి కలదు. 224లో ఇప్పుడు మనం పైన చెప్పినటువంటి తేదీలలో మాస శివరాత్రి కలదు. ఆ రోజు మనం పైన చెప్పినటువంటి ఉపాయాలను చేసుకోవాలి. ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి ఇంకొక ఉపాయం రెండవది, ఏ రోజైతే సోమవారం రోజున అమావాస్య వస్తుందో దానిని సోమవతి అమావాస్య అంటారు. ఈ సోమవతి అమావాస్య వచ్చిన రోజున తులసీమాతకు శ్రీహరి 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 అంటూ 108 ప్రదక్షిణలు ఎవరైతే చేస్తారో అట్లాంటి వారి యొక్క ఆర్థిక స్థితిగతులు మెరుగుపడి రుణ విముక్తి కలగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా 224లో సోమవతి అమావాస్య ఎప్పుడు వస్తుందో తెలుసుకుందాం. సోమవతి అమావాస్య సెప్టెంబర్ 2న, తర్వాత డిసెంబర్ 30 తేదీన సోమవతి అమావాస్య వస్తుంది. ఆ రోజు కూడా ఈ ఉపాయాలను చేసి మీరందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆశిస్తూ జై శ్రీరామ్. కాబట్టి మనం చెప్పినటువంటి ఈ రెండిట్లో ఏదో ఒకటి లేదా రెండు ఉపాయాల్ని చేసి మనం ఆర్థిక సమస్యల నుండి విముక్తులు అవ్వాలి. శివరాత్రి రోజున లేదా సోమవతి అమావాస్య రోజున పై ఉపాయాలు చేసి, అంతేకాకుండా పురుషార్థం చేసి చక్కగా కష్టపడి పనిచేసి మనం శ్రద్ధతో భక్తితో ఈ యొక్క ఉపాయాలను చేస్తే తప్పకుండా మన ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోయి మన జీవితంలో సుఖశాంతులు తప్పకుండా వస్తాయి అని ఆశిస్తున్నాం. జై శ్రీరామ్.